వైసీపీ టైంలో వాళ్ళకి పనిచేశాడు అని చెప్పి వీళ్ళు తీసేయమంటున్నారు.
హ్మ్. అంతే.
ఈవెన్ అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఈ వ్యవస్థలో మనం ఏలు పెట్టకూడదు అనేది ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి వ్యవస్థ వాలంటీర్లను తీసేయండి, మనోళ్ళని పెట్టండి.
హ్మ్. అవును.
రేషన్ డీలర్లను తీసేయండి, మనోళ్ళని పెట్టండి.
తీసేయండి. అంతే.
అంగన్వాడీలను తీసేయండి, మనోళ్ళని పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఆశా వర్కర్లను తీసేయండి, మనోళ్ళని పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఫీల్డ్ అసిస్టెంట్లను తీసేయండి, మనోళ్ళని పెట్టండి.
హ్మ్. హ్మ్.
సచివాలయాలను తీసేయండి, మనోళ్ళని పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఈ స్టేజ్ ఎప్పుడైతే వచ్చిందో రాచరికమే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపొద్దున ప్రభుత్వం మారినప్పుడు మళ్ళీ వీళ్ళందరినీ తీసేసి వైసీపీ వాళ్ళని పెట్టుకోమని
అంటే ఒక డీజీపీ, సీఎస్ దగ్గర నుంచి ఒక వాలంటీర్ వరకు మార్చాడు. ఒక రాజకీయ సాంప్రదాయం అయిపోయింది. అది ఒక పార్టీకే పరిమితం అవ్వలేదు కదా! మన పాయింట్ ఇద్దరు చేస్తున్నారు కదా!
నేనంటోంది పై స్థాయిలో జరిగేది ఇదివరకు, ఇప్పుడు కిందకి వెళ్ళిపోయాం, ఎంప్లాయ్ దాకా వెళ్ళిపోయాం.
హ్మ్. కింద వరకు వచ్చేసింది. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కాదు, ఇంకొక దిగజారాం మనం. ఏంటది? ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులు కూడా తీపించుకోవడం.
అది. హ్మ్.
ఇప్పుడు కర్నూలు దగ్గర ఇవన్నీ గొడవలు జరుగుతున్నది ఏంటి, శ్రీకాకుళం దగ్గర అయ్యి గతంలో వైసీపీ హయాంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్లందరినీ తీసేసి ఇప్పుడు నేను పంపిస్తాను వాళ్ళని పెట్టుకో అంటాం.
అవును. హ్మ్. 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 వీళ్ళని హ్మ్. హ్మ్.
ఇది కొత్త సంప్రదాయం.
హ్మ్.
అంటే ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా భద్రత లేదు, ఉద్యోగులు కూడా భద్రత లేదు.
అవును. భద్రత లేదు. ఉద్యోగులకు కూడా భద్రత లేదు.
అన్నీ తీసేయండి, వాళ్ళందరినీ తీసేసి మళ్ళీ మా వాళ్ళని పెట్టుకోండి.
హ్మ్. తీసేయండి. అవును. హ్మ్.
ఒకవేళ లేదా చెప్పండి, మేము వాళ్ళని వేధించి వాళ్ళ చేత రాజీనామా చేయించి ఇప్పిస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్కడ పరిస్థితి? ఇది ఇంతకుముందు ఎప్పుడన్నా ఉంది అసలు?
అవును. హ్మ్.
ఇది జరిగిందంటే ఎక్కడికి పోతున్నట్టు మన డెమోక్రసీ?
కానీ ఈ ప్రతీకార రాజకీయం లేదంటే ఈ కక్షపూరిత రాజకీయం, జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో రాగానే ముందు నవరత్నాల మీద ఫోకస్ పెట్టారు కొన్ని రోజులు. లాస్ట్లో ఆయన మొదలుపెట్టారు అరెస్టులు వరుసగా, చివరికి బాబు గారిని అరెస్ట్ చేయించడం. ఇప్పుడు మాత్రం ముందే మొదలైపోయినాయి ఈ అరెస్టులు, ఈ వేధింపులు ఇవన్నీ. దీనికి ఏమైనా లిమిటెడ్ పీరియడ్ ఉంటుందా, లేదంటే 5 ఏళ్ళు?